చాలా మంచి కార్యకర్తలు వీరందరూ శ్రీనివాస్ గారు చాలా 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 చక్కని కార్యకర్తలు. వారందరూ కూడా డిస్టర్బ్ చేయాలి మీరు దయచేసి. దూరం లైన్ కూడా డిస్టర్బ్ డిస్టర్బ్ ప్లీజ్ దయచేసి ఈరోజు ఈ గజమాత అలంకరించిన తర్వాత మన బీజేపీ జెండా మన etela rajender గారికి, మన స్వాగతం పలికే కృష్ణగౌడ్ గారికి, ఈ డివిజన్ అధ్యక్షుడు ఉదయ్ గారికి ఈ సభ్యుల స్వాగతం పలుకుతున్నాం. వారందరూ కూడా గెలిచినట్టుగా అనిపిస్తున్నది. ఈరోజు మన పార్టీ ఎమ్మెల్యే గెలిచినట్టుగానే అనిపిస్తున్నది. ఇక్కడ ఎవరు నిలబెట్టినా ఎవరు నిలబెట్టినా మనం గెలిపించుకునే సత్తా మన ఎన్ రెడ్డి గారు, మన కృష్ణాగౌడ్ గారు, మాజీ కార్పొరేటర్ కృష్ణాగౌడ్ గారు వారి ఆధ్వర్యంలో సజ్జన్ నగర్ లో మన ఇంటింటి కార్యక్రమం అవుతుంది కనుక ఉడప రాజేశ్వరరావు గారు, మన etela rajender గారికి ధనజేశ్వరరావు గారు వారి సౌజన్యంతో రెండు డివిజన్లు యాభై రోజులు నలభై తొమ్మిది రోజులు చేసుకుని ఈ రోజు యాభై రోజులు కనుక వారికి వడపల్లి రాజేశ్వర గారు సన్మానం చేస్తున్నారు. కృష్ణాగౌడ్ గారికి వడపల్లి రాజేశ్వర సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మీరంతా కూడా రావుడుగా ఉండి దయచేసి రావుడు కూడా దయచేసి నేను కోఆపరేషన్ నేను అన్న.
క్రేన్ వెనక తీసుకెళ్ళండి, క్రేన్ వెనక తీసుకెళ్ళండి. మన ఈ జెండా కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. జెండా కార్యక్రమం తర్వాత మన పాదయాత్రను కొనసాగిస్తాం. కనుక అంతలోపు ఈ.